హాయ్ అండి, Satya terrace garden స్వాగతం అండి. నేను మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఇదిగోండి నావి దసరా శారీస్ అండి. ఇవి దసరా. ఇగోండి ఇలా ఉంటుంది చీర. కిందనేమో పెద్ద బార్డరు, పైనేమో చిన్న బార్డరు. ఇది త్రీ థౌజండ్ అండి శారీ. ఇగోండి బాగుంది కదా, ఇది మంచి డిజైన్ వచ్చింది ఈ డిజైన్. ఇది శ్రావణ శుక్రవారం తీసిన శారీ అండి. ఇంకా ఇది ఇప్పుడు స్టిచ్చింగ్ చేయించాను. ఇది శ్రావణ మాసం ఉంది కదా, మీరు చూసారు ఈ శారీ. దాని బ్లౌజ్ అదండి. దీన్ని కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించాను. ఇగోండి ఇగోండి ఇది ఒక చీర అండి. ఇది కూడాను ఇదొకటి కాటన్ శారీస్ ఈ రెండు అండి. ఈ ఇగోండి ఈ శారీస్తో పాటు నేను బీరువా ఎలా సర్దుకున్నానో, ఎలా సర్దుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇలా కలర్స్ వేరు వేరు కలర్స్, ఒకేలాంటి కలర్స్ ఒక దగ్గర పెట్టుకుంటే ఇది డార్క్, ఇది లైట్, ఇలా డార్క్ లైట్ అలా సర్దుకుంటే శారీస్ చక్కగా తీసుకోవడానికి మనకు వీలుగా ఉంటుందండి. ఇవన్నీ నా కాటన్ శారీస్. ఇలా సర్దుకుంటే బాగుంటుంది, ప్లేస్ కూడా నీట్గా ఉంటుందండి. చక్కగా మనకి ఏది కావాలో అదే ఇలా తీసేసుకోవచ్చు. అలాగే రెండు కలర్లు ఒక దగ్గర ఉంటే తీసుకోలేం కదా, అందుకని ఇగోండి ఇవి డైలీ వేర్వి. అదే కదా. ఇగోండి ఇవి నా పట్టు చీరలు అండి. ఇది అప్పట్లో రెండు వేల ఆరులో తీసుకున్న పట్టు చీర, ఇది రెండు వేల పదిహేనులో. ఇలాగ ఇవన్నీ అండి నా పట్టు చీరలు ఇవి. ఇవన్నీ మీరు చూసినవే కదా. చీరలు ఎప్పుడు ఇలా సర్దుకోవాలండి, ఒక డార్క్ ఒక లైటు, కలర్స్ డిఫరెన్స్గా సర్దుకోవాలి. ఇలా ఎప్పుడు చీర ఇలా పెట్టకూడదండి, ఇలా పెడితే బాగోదు, ఫోల్డ్ మడతలు వీడిపోతాయి. అందుకని ఎప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఇలా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలాగ దేని బ్లౌజ్ దాంట్లో పెట్టుకొని ఇలా కలర్ డిఫరెన్స్గా సర్దుకోవాలండి చక్కగా. అలాగైతే మనకి ఈజీగా ఉంటుంది చీర తీసుకోవడానికి. ఇగోండి చూసారా, ఇలా అనమాట. ఒక గ్రీను, ఒక రెడ్, మళ్ళీ ఒక గ్రీను, ఒక పింకు, ఒక లైట్ కలర్, అలాగ పింకు, మళ్ళీ బ్లూ ఇలా పెట్టాను కదా. ఇవి నా పట్టు చీరలండి. ఇగోండి ఇవి కూడాను ఇలా చూడండి. ఈ రెండు ఇంచుమించు ఒక కలర్ కదా, మధ్యలో వేరే కలర్ పెట్టుకుంటే మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. రెండు ఒకే ఒక దగ్గర ఉంటే ఒకటి తీస్తే రెండు వచ్చేస్తాయండి. ఇగోండి చూడండి, ఇలా కలర్స్ సర్దుకోవాలి ఎప్పుడును. ఇలా ఇలా సర్దుకుంటే బాగుంటుంది కదా, తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది కావాలనుకుంటే ఇది, ఇది కావాలంటే అలా అలా తీసుకోవడానికి బాగుంటుంది. ఇగోండి ఇలా నేను సర్దాను, మీరు కూడా బీరువా అలా సర్దుకోండి.
స్టార్ట్.
అదే చూశారు కదా, నేను శారీస్ ఎలా బీరువాలో సర్దుకున్నానో అలా సర్దుకోండి, ఈజీగా ఉంటుంది. మనకి ఏది కావాలిస్తే అది తీసుకుందుకి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఇగండి చీరలు ఎలా సర్దాలో చెప్పాను కదండి. చీరలు మడత పెట్టు మడత పెట్టుకుని వద్దు కానీ శారీస్ ఎలా సర్దుకున్నానో చూశారు కదా, అలాగే మీరు సర్దుకోండి. చాలా ఈజీగా ఉంటుంది శారీస్ తీసుకుందుకి. ఈ నేను సర్దుకునే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు, తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.